హలో నమస్తే అండి, welcome back. Two cut sari share చేస్తున్నానండి. చాలా డేస్ అయిపోయింది. సో కొద్దిగా స్టాక్ ఉందన్నమాట. సో అందుకని షేర్ చేస్తున్నాను. ఇవి బ్రాసో శారీసు. పళ్ళు బ్లౌజ్ గ్యారంటీ లేదు. దీనికైతే బ్లౌజ్ వచ్చిందండి, చూపిస్తున్నాను. పళ్ళు కూడా వచ్చింది, చూపించిన అటు పక్క ఉంటుంది. పళ్ళు కూడా వచ్చిందండి. మ్యాక్సిమం వస్తాయి కానీ నేను గ్యారంటీకి అయితే చెప్పలేను. మళ్ళీ మీరు క్వశ్చన్ చేస్తే నేనేం చేయలేను. సో ప్రైస్ చెప్తాను. Any two saris free shipping అండి. దీంట్లో సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ లేదు. ఒక వెరైటీ ఒక రేటు, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఉంది. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తాను. ఇంకా టూ నైంటీ నైన్, రెండు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ టూ నైంటీ నైన్ అండి. పళ్ళు బ్లౌజు రావచ్చు రాకపోవచ్చు. సెంటర్ జాయింట్ వస్తుంది. ఐదున్నర మీటర్ కొలత అయితే వస్తుంది. Next two ninety nine. Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. రన్నింగ్ వచ్చినాయి బ్లౌజులు. తీసే నువ్వు వన్ బై వన్ తీసేస్తా ఉండు. చూడండి ఫ్లోరల్ ప్యాటర్న్ ఎంత బాగుందో. లీజా బ్రాసు అండి. ఇవి కూడా కాస్ట్ ఎక్కువే, నేనే మూడు వందలు పెట్టి కొన్నట్టున్నా. త్రీ నైంటీ నైన్ అలా అమ్మేవి. టూ నైంటీ నైనే ప్రైజు. రెండు తీసుకోవాలి. సింగిల్ శారీ అసలు కొరియర్ లేదు, ఒకటి చేయలేను. Two ninety nine only. Single sari courier లేదండి, కొరియర్ ఇవ్వలేను. సో రెండు తీసుకోవాలి కంపల్సరీగా, రెండు కంపల్సరీగా రెండు తీసుకోవాలి. ఓన్లీ టూ నైంటీ నైన్, నాలుగు వందల యాభై అమ్మినటువంటి బ్రాసో శారీస్ ఇవి. మినిమంగా రెండు చీరలు అయితే తీసుకోవాలి. మల్టిపుల్ తీసేసుకోండి, ఒకళ్ళు ఇద్దరు అయిపోతాయి. నాకు కూడా చీరలు ఒక నాలుగైదు ప్యాకింగ్లు చేసేస్తాను, అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఈ త్రీ నైంటీ నైన్ అండి. ఈ బ్రాసో వచ్చి త్రీ నైంటీ నైన్. ఇది పక్కన పెట్టి, ఇటు పక్కన పెట్టు. Three ninety nine. ఈ త్రీ ఫిఫ్టీ పడుతుంది. వీర్ బ్రాసో త్రీ ఫిఫ్టీ పడుతుంది. Two ninety nine. ఇందులో రకాలు ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ అండి ఇది, three fifty. Two ninety nine. అన్ని బ్రాసో శారీసే. Two ninety nine, two ninety nine. ఇది కాస్ట్లీ, ఇది మళ్ళా త్రీ నైంటీ నైన్ అటు త్రీ నైంటీ నైన్. ఇది త్రీ ఫిఫ్టీ ఇటు. మినిమం రెండు తీసుకోవాలి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది టూ నైంటీ నైన్. నెక్స్ట్ ఇది త్రీ నైంటీ నైన్ అటు. నెక్స్ట్ ఇవి బోర్డర్ వచ్చినవండి. ఇవి కూడా త్రీ నైంటీ నైన్. ఇది కూడా త్రీ నైంటీ నైన్. సూపర్గా ఉన్నాయి. ఇది త్రీ ఫిఫ్టీ. జరీ అంచులు పళ్ళులు వచ్చినాయి, భలే ఉన్నాయి చీరలు. Three fifty. ఇది కూడా three fifty, three fifty. Colours ఉన్నాయి లెహరియాలో, బాగుంటుందండి brasso cloth. Three fifty, pink colour, పెద్ద బార్డర్ వచ్చింది. Three fifty. Same అందులోనే కలరు త్రీ ఫిఫ్టీ. సేమ్ ఇందాక చూసిన బ్లాక్లో పింక్ త్రీ ఫిఫ్టీ.
ఇది త్రీ ఫిఫ్టీ. ఈ త్రీ నైంటీ నైన్. ఈ బార్డర్ వచ్చిన అన్ని త్రీ నైంటీ నైన్. క్లాత్ భలే ఉంటుందండి. జార్జెట్లో జరీ అంచులు. బ్లౌజులు రావచ్చు, రాకపోవచ్చు. వచ్చినాయి బ్లౌజులు అయితే వచ్చినట్టున్నాయి. చాలా చాలా బాగుంది. త్రీ ఫిఫ్టీ ఇది. షిమ్మర్ క్లాత్ సూపర్గా ఉంది. ఇది కూడా త్రీ ఫిఫ్టీ, త్రీ ఫిఫ్టీ. బా, ఇవన్నీ three ninety nine. Bottle green, zari అంచులు భలే ఉన్నాయి ఈ చీరలు మాత్రం. బ్లౌజులు కూడా వచ్చినాయి, అన్నిటికి బ్లౌజులు వచ్చినాయి. Three ninety nine only. Colours పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఈ బ్లాక్ది వచ్చి three fifty. Three ninety nine minimum compulsory రెండు తీసుకోవాలండి. ఒక చీర కొరియర్ లేదు. వాంటింగ్ ఉన్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. బాగున్నాయి శారీస్ అయితే. బ్లౌజులు కూడా వచ్చినాయి ప్రతి దానికి. ఈ త్రీ నైంటీ నైన్ వాటికైతే మ్యాక్సిమం వచ్చినాయి బ్లౌజులు. దీంట్లో కూడా బ్లౌజుని చూపించు. ఇటు తిప్పు. చిన్న ప్రింట్ బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్. నెక్స్ట్ గ్రీన్ భలే ఉందండి కలరు. మామూలుగా లేదు కలర్ కానీ క్లాతులు కానీ సూపర్. ఓకేనా? బ్లౌజ్ వచ్చింది చూడండి. Thank you so.